హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అనమాట. సండే స్పెషల్గా మా ఇంట్లో మా పిల్లలకి చేశాను. అదేనండి, మటన్ పులావ్ చేశాను. చక్కగా స్పైసీగా పుదీనా పేస్ట్తో చేశాను అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ముందుగా మటన్ వచ్చేసి కుక్కర్లో పెట్టేసాను. సాల్ట్, పసుపు, కారం వేసి చక్కగా అది ఉడికిపోతుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పేస్ట్ చేసుకోవాలన్నమాట. దానికి వచ్చేసి కొత్తిమీర, ఒక ఐదు పచ్చిమిర్చి, పు పుదీనా అండి. అంటే నేను తీసుకునే రైస్ అర కేజీ, అర కేజీ రైస్కి మాత్రమే చెప్తున్నాను. ఈ మూడు యాడ్ చేశాక ఒక రెండు స్పూన్లు పెరుగు అనేది యాడ్ చేయాలి. చక్కగా మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలండి. అదొక మంచి క్రీమీలా రెడీ అయిపోతుంది. ఈ క్రీమీగా రెడీ అయిపోయిన పేస్ట్ వల్లే ఈ మటన్ పుదీనా పులావ్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఈ పేస్ట్ అంతా కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇవన్నీ కలిపి మసాలా అన్నమాట. మసాలా కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా పులావ్ అనేది తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక గిన్నె పెట్టుకున్నాను. నేను తీసుకున్న రైస్ వచ్చేసి అర కేజీ అని చెప్పాను కదా, మటన్ కూడా అర కేజీయే తీసుకున్నానండి. చక్కగా అందులో ఆయిల్ అనేది యాడ్ చేసేస్తాను. పలావ్ సామాన్లన్నీ కూడా వేసేసుకోవాలి. పలావ్ సామాన్లన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత వాటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పలావ్ సామాన్లు ఫ్రై అయ్యేలోపు మటన్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. తీసి పక్కన పెట్టేయడమే. కుక్కరు విజిల్ అనేది వెంటనే లాగేయకూడదు. అలా తీసేయడం వల్ల పేలుతుంది అనమాట. అదే మనం పక్కన పెట్టి చక్కగా అది చల్లారిన తర్వాత ఆ కుక్కర్ మూతని తీసామనుకోండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. కుక్కర్ వల్ల కూడా ఈ మధ్య చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా. ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటాం కదా మనం సెల్లో. అలా చూసినప్పుడు కుక్కర్ పేలిపోవడం చాలాసార్లు చూసానండి. కానీ కుక్కర్ వాడడం ఎంత ఈజీయో అంతే కష్టం కూడా. కొంచెం జాగ్రత్తగా వాడాలన్నమాట. కాబట్టి కుక్కర్ వాడినప్పుడు మాత్రం కొత్తగా వంట చేసే వాళ్ళ కొరకు చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా వాడండి. అలాగే ఈ స్పైసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి సీలికలు, అలాగే ఒక రెండు టమాటా ముక్కలు అనమాట. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాక ఇవి బాగా కలర్ వచ్చేదాకా మాత్రం ఫ్రై చేసుకోవాలండి.
ఈ సండే స్పెషల్గా మీ ఇంట్లో ఏమి రెసిపీస్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లల కొరకు ఇలా మటన్ పలావ్ చేసి కొంత మటన్ అనేది పక్కకు తీసి కొంచెం గ్రేవీలా పెట్టాను అనమాట పలావ్లో కలుపుకోవడానికి. ఇదేనండి ఈరోజు మా సండే స్పెషల్. ఉదయం మాత్రం నార్మల్గా ఎప్పటిలాగే పప్పుచారు పెట్టేస్తానండి. పప్పుచారు పెట్టేస్తాను అనేసి కొంచెం మా వాళ్ళు గోల చేసినప్పుడు కూడా ఇంకా సండే అమ్మ పప్పుచారు పెట్టేస్తుంది, ఏం ప ఇంకేం చేయదు అంటేనే ఇంకా పప్పుచారుతోటి తినేసారండి పాపం మా పిల్లలు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు, ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, మరలా నీసు వండడానికి గట్టి ఏముండదు అనేసి ఇంకా చేస్తానన్నమాట. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న మటన్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న ముక్కలుగా తీసుకున్నానండి, ఎందుకంటే మేము ఉన్నది నలుగురు, మా పిల్లలు మేముని. మా నలుగురికి అర కేజీ మాంసమే చాలా ఎక్కువ కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాం అనుకోండి బాగుంటుందని వేసుకున్నాను. అదే మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే మాత్రం ముక్కలు కాస్త పెద్దగా తీసుకోండి. కుక్కర్లో ఉడకబెట్టేస్తాం కాబట్టి ఉడకదన్న ఫీలింగ్ ఏమి ఉండదు, చక్కగా ఉడికిపోతుంది. ఈ మటన్ కూడా చక్కగా ఇందులో వేసి ఆయిల్ బాగా పట్టించేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మసాలా అంతా కూడా ఘాటుపోయేదాకా ఫ్రై చేసి నేను ఏదైతే మెయిన్గా తీసుకున్నానో పుదీనా పేస్ట్ అనేది యాడ్ చేసేస్తాను అనమాట. ఇక్కడ విడిగా పుదీనా ఏమి యాడ్ చేయట్లేదండి, పేస్ట్గానే వేసేస్తాను. చూడండి ఇలాగే చాలా బాగుందనమాట. చూస్తేనే చూడండి కలర్ గట్ట ఎంత బాగుందో. ఎంత బాగా కుక్ అయిపోవాలండి, అప్పుడే పలావ్కి మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా చేసేసామంటే మాత్రం పలావ్ టేస్ట్ ఉండదు. కొంచెం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఇలా ఆయిల్ అనేది వదిలేదాకా చక్కగా ఉడికించేసుకోవాలి. ఈ టైంలోనే టేస్ట్ అనేది చూడాలన్నమాట. టేస్ట్ చూసామనుకోండి మనకి సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అంటే రై రైస్ అనేది యాడ్ చేస్తాను కాబట్టి రైస్ కూడా దృష్టిలో పెట్టుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే నేను spicy చేస్తున్నాను అన్నమాట. spicy చేస్తున్నాను కదా అనేసి ఈ పొళ్ళు ఏమీ వేయట్లేదండి. అదే మామూలుగా గరం మసాలా, spicy గరం మసాలా పొళ్ళు అవి బయట అమ్ముతారు కదా, అవి ఏమీ వేయట్లేదు. జస్ట్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసేమో అండి కొద్దిగా మటన్ మసాలా, తర్వాత వచ్చేసేమో ధనియాల పౌడరు, కస్తూరి మేతి మాత్రమే యాడ్ చేశాను. ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ముందు రైస్ అనేది నానబెట్టేసాను అనమాట ఒక వన్ అవర్. ఈ ప్రాసెస్ మొదలెట్టినప్పుడే నానబెట్టేసాం అనుకోండి, స్టా ఎండింగ్ అయినప్పటికీ రైస్ అనేది చక్కగా నానిపోతాయి అనమాట. నేను వచ్చేసి బాస్మతి రైస్ తీసుకున్నాను.
చక్కగా నానబెట్టేసిన రైస్ని ఇలా ఈ మసాలాలు వేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మసాలా అంతా బాగా పట్టేదాకా కలిపేసి, కలపమన్నాం కదా అనేసి రైస్ అనేది ఇరిగిపోయేలా మాత్రం కలపకూడదండి. జాగ్రత్తగా కలిపేసి మూత పెట్టేయాలి. ఒక టూ మినిట్స్ పెడితే సరిపోతుంది. ఈ మూత పెట్టేసిన తర్వాత టూ మినిట్స్ అయిన తర్వాతే నేను ఈ మసాలా పొడులు ఏ అయితే ఉన్నాయో కస్తూరి మేతి, మటన్ మసాలా, అలాగే ధనియాల పౌడరు కొద్దిగా యాడ్ చేసేసి, నేను తీసుకున్నవి బాస్మతి రైస్ కండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్కి గ్లాసున్నర వేస్తే ఎక్కువ ఉడికిపోతుంది అనమాట. గ్లాస్కి గ్లాస్ వాటర్ వేసి కొన్ని వాటర్ యాడ్ చేస్తాను, ఒక పావు. అప్పుడే చక్కగా పొడి పొడిగా వస్తుందండి. ఇవన్నీ కూడా చక్కగా మసాలాలన్నీ యాడ్ చేసాక వాటర్ కూడా యాడ్ చేస్తాను. వాటర్ యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. నేను కొలత తీసుకున్నాను కాబట్టి కొలత ప్రకారంగా యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా రైస్కి కొలత తీసుకుంటేనే ఈ పులావ్ అనేది మంచి బాగా వస్తుంది అనమాట. ఉజ్జాయింపుకి వేస్తే అది కాస్త ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. కాబట్టి నేను కొలత ప్రకారంగానే వేసేసి కింద నుంచి బాగా కలిపేయాలండి. అంటే కొంచెం అడుగంటుతుంది కదా, అదేమీ లేకుండా బాగా కలిపేసుకోవాలి. చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించేసుకోవడమే. చూడండి, నేను ఐలోనేమో ఎసరు మరిగే వరకు కూడా ఐలో పెట్టినాను. తర్వాత సిమ్లో పెట్టేయనమాట. ఆ వీడియో అనేది మిస్ అయింది. చక్కగా ఇలాగా ఒకసారి కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. కానీ రైస్ కలుపుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా కలపండి. బాస్మతి రైస్ త్వరగా ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మరలా సిమ్లో పెట్టానండి. పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట రైసు. మటను పుదీనాతో స్పైసీ పులావ్ బాగుందా? మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక పెరుగు చట్నీతో తినేవచ్చండి, అంత బాగుంటుంది. లేదు మాకు గ్రేవీ కావాలనుకుంటే చక్కగా చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ పెట్టుకుని చక్కగా తింటే మాత్రం చాలా బాగుంటుంది.
సిమ్లో ఇంకో ఐదు నిమిషాలు.
మనం ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ కూడా చేయొచ్చు అనమాట. ఇంతకీ రెసిపీ పేరు ఏంటంటే spicy పుదీనా మటన్ పులావ్ అనమాట. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.